యెహోవా గురించి చెప్పుకుంటున్నాం కదండి మనం. మ- అవును, ఆ యెహోవా ఎవరు అంటే స్వస్థపరచు దేవుడు. నిర్గమకాండము పదిహేనో అధ్యాయం ఇరవై ఆరు చివరి లైన్లో నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని అంటున్నాడు. చూడండి ఏ విధంగా బైబిల్లో మనం చూసినట్లయితే మరి మోషే ఐగుప్తులో నుంచి ఇజ్రాయేళ్ళను తీసుకొని వచ్చేటప్పుడు ఆయా అరణ్య ప్రయాణంలో వీరు పాపం చేసినారు. పాపం చేసినప్పుడు ఏమైందంటే అన్ని సర్పాలు వచ్చి వీళ్ళని కరిచినాయి. కరిచినప్పుడు దేవుడు ఆ, ఆ, మరి మోషే ఏం చేశాడంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్పినాడు, నువ్వు ఒక ఆ, ఇత్తడి సర్పమును ఎత్తిపట్టు, వారు ఆ దాన్ని చూచినప్పుడు వారందరూ బ్రతుకుతారు అని అంటే సంఖ్యాకాండం ఇరవై ఒకటి తొమ్మిదిలో కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభం మీద దానిని పెట్టి అప్పుడు ఆ, సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను. ఆ, ఆ విధంగా అందరూ కూడా దాన్ని నిదానించి చూసినప్పుడు అందరు బ్రతికినారు. యోహాను మూడు పద్నాలుగు పదిహేనులో అరణ్యంలో మోషే సర్పమును ఎలాగ ఎత్తెను అలాగే విశ్వసించి ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడెను. ఆ విధంగా ఆ, మరి శిల్వ మరణంలో మరి ఎత్తబడిన, ఎందుకు ఎత్తబడినాడు, పాపం ఏ విధంగా వచ్చిందని అంటే ఆదాము అవ్వ ద్వారా పాపం వచ్చింది, ఆజ్ఞాతిక్రమము పాపము, ఆ, మరి మరణము అనేది వచ్చింది. నువ్వు నిశ్చయంగా ఆ పండు తిను దినమున చచ్చెదవు అని అంటే అదంతా ఈ లోకానికి వ్యాపించిన పాపం. ఆ పాపం పోగొట్టడానికి, పాపంని పాపం ద్వారానే పోగొట్టడానికి యెహోవా దేవుడు ఏం చేసిండంటే రెండవ కొరింథీ ఐదు ఇరవై ఒకటి, ఆమ్, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపం ఎరుగని ఆయన మన కోసము పాపముగా చేశాను. తన కుమారుని పాపముగా చేసి సిలువలో ఎత్తబడ్డ అంటే పాపము పాపము ద్వారా కొట్టివేయబడుతుంది. అదేవిధంగా మరి లోకంలో కూడా మరి ఏంటిది అని అంటే ఒక జబ్బు వ్యాపించుతుంది అనుకోండి, ఆ వ్యా మరి వారిలో నుంచి జబ్బు వచ్చిన వారిలో నుంచి ఏం తీస్తారు, బ్యాక్టీరియా తీసి వ్యాక్సిన్ తయారు చేస్తారు. ఆ ఈ ప్రొసీజరు ఈ బైబిల్లో నుంచే వచ్చింది. అందుకనే పామును పాము కాటేస్తే పామునే ఎత్తి పట్టుకున్నాడు. మరి పాపము ఈ లోకంలో నుంచి పోవాలంటే పాపము చేయబడి ఆయనని సిలువలో ఎత్త ఎత్తిపెట్టినారు. ఆ పాపము చేసిన వారు ఆయన తట్టు తిరిగి ఆ, మరి యెషయా నలభై ఐదు ఇరవై ఆరులో అంటున్నాడు కదా దేవుడు, భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడు లేడని స్పష్టముగా చెప్తున్నాడు. యోహాను ఆరు నలభైలో కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవం పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్య దినమున నేను వాణ్ణి లేపుతాను. వీళ్ళందరూ సర్పకాటులో నుంచి ఏ విధంగా లేరో అదే విధంగా ఆత్మీయంగా మనము రెండో మరణము పొందకుండా మనము తిరిగి జీవంలోనికి వస్తాము. ఆ విధంగా దేవుడు మనల్ని స్వస్థపరిచినాడు. ఈ మె ఈ మెడికల్ వారి దగ్గర.